సరే, చేసినోడు ఎవరైనా, మన పార్టీ అయినా కాకపోయినా, ప్రతిపక్షమైనా విపక్షమైనా ఎవరైనా సరే మంచి చేసాడు కాబట్టి మనం ప్రోత్సహించాలని జగన్ ఒక్కసారి అనుకుని ఉంటే నిజంగా సింగపూర్ అయిపోయేది. కానీ అతను అలా అనుకోలేదు. మంచి చేసినా ఏం చేసినా మనకెందుకు, చంద్రబాబు చేసాడు వాళ్ళకి తవరేద్దాం, మనం బటన్ నొక్కడం ఒకటే, కంపెనీలు పెట్టించడాలు, ఉద్యోగాలు ఇప్పించడాలు, రాష్ట్ర సంపద సృష్టించాలు, ఇవన్నీ చేస్తానే ఇటువంటి మనం చేయం అని చెప్పేసి పాపం వీళ్ళందరినీ బెదిరించి అదిరించి అక్కడి నుంచి తోలేసాడు ముక్కలు చెప్పాలంటే. మరి వాళ్ళందరినీ మెప్పించి బతిమాలుకుంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద అపారమైన నమ్మకాన్ని వెలుబుస్తూ మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు వాళ్ళు. రేపు త్వరలోనే వాళ్ళందరూ వైజాగ్ వస్తారు. వైజాగ్లో జరిగే అంతర్జాతీయ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొని ఎవరెవరు ఎంతెంత పెట్టుబడులు పెడతారనేది కూడా అక్కడ డిక్లేర్ చేస్తారు. ఆ విధంగా మన ఆంధ్ర రాష్ట్రం మరి అటు IT సెక్టార్లో కాదు, పారిశ్రామిక రంగంలో కాదు అభివృద్ధి చెందుతుంది, అందులో డౌట్ లేదు. నిజంగా మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సింగపూర్లో చేస్తున్న కృషి అమోఘ.